శృంగారం ముచ్చట్లు. మొదటి రాత్రి అంటే కపుల్స్ ఇద్దరు ఒంటరిగా గడిపే ఓ రాత్రి. అంతేకాని వారికి రాత్రి అనేది మెదటిది ఏం కాదు. శృంగారానికి పూర్తి రాత్రి అందుబాటులో ఉంది. ఆదరాబాదరాగా కాకుండా నెమ్మదిగా ప్రారంభించాలి. దూకుడు స్వభావంతో కాకుండా ప్రశాంతంగా కార్యాన్ని పూర్తి చేయాలి. ముందుగా మాటలతో ఒక్కటై ఆ తర్వాత శారీరకంగా దగ్గరవ్వాలి. ముందు నుంచే మీ పార్టనర్ మైండ్ సిద్ధం చేయండి. భాగస్వామితో జాగ్రత్తగా తీయగా మాట్లాడండి. మీ ప్రతికూల విషయాల గురించి కానీ మీ జీవితంలో జరిగిన చేదు అనుభవాల గురించి చర్చించుకునే సమయం కాదు అది. అలా చేయడం వల్ల మొదటి రాత్రిలో శృంగారంపై ప్రభావం పడే అవకాశం ఉంది. కావున అలాంటి విషయాలను చర్చించకండి. చిరునవ్వుతో సంతోషంగా మాట్లాడడానికి ప్రయత్నించండి. శృంగారం మొదలుపెట్టే ముందు మీరు చూసిన సినిమాలోని ఓ రోమాంటిక్ సీన్ గుర్తు తెచ్చుకోండి. ఇలా చేయడం వల్ల మాటలు లేకుండానే ప్రేమలో మునిగి శృంగారాన్ని అనుభవిస్తారు. సంభాషణలతో కాకుండా కళ్ళు, ముఖ కదలికలతో సంభాషణ కొనసాగించండి. ఇలా మీరు చేసినట్లయితే మీరు శృంగారంలో ఉన్న ఆనందాన్ని పూర్తిగా అనుభవిస్తారు.